మీరు జగిత్యాల అక్కడ అయితే కరీంనగర్కి వెళ్ళారు కదన్న, కరీంనగర్లో టీఆర్ఎస్ వచ్చినాక కాలువలు వచ్చాయా, వాటర్
ఆ! ఆ! నేను అది యాక్చువల్‌గా దానిపైన ఫోకస్ చేయలేదు. నా కథ ప్రకారం కథలో మాకు తాండాలు కావాలి.
అంటే మీరు చూసినప్పుడు I think water కానివ్వచ్చు, అక్కడ ఏరియాలు మీరు చూసారు కాబట్టి.
నేను నిజంగా దానిపైన ఓకే.
ఇప్పుడు నేను గజ్వెల్లి అక్కడ అంటే నేను వేరే మాట్లాడేవాడిని. ఇప్పుడు జగిత్యాలు అంటే ఇక్కడ నాగర్ కర్నూలు ఈ ఏరియా అంటే వేరే ఉండేది.
హ్మ్.
అంటే ఓపెన్గా అన్న నేను నేను ఇది ఎందుకు క్వశ్చన్ వేస్తున్నా అంటే అన్న, గజ్వేల్ అభివృద్ధి అయింది, సిద్దిపేట అయింది, సిరిసిల్ల అయింది, ఇంకా సోకాల్డ్ అయినాయి అన్న, వాస్తవంగా అయినాయి ఇవి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను నాది గజ్వేల్, ప్రతి ఇంటర్వ్యూలో చెప్తే అరే డప్పు కొట్టుకుంటున్నాం అనుకోకండి మీరు.
ఓకే.
నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే because మాకు లాభాలు జరిగినాయి. నేను ఇక్కడ ఓన్లీ because of anchor.
హ్మ్.
నేను నా ఏరియా డెవలప్ అయిందని నేను డప్పు కొట్టే రకం కాదు. నా కన్న తల్లి తప్పు చేస్తే కూడా ప్రశ్నిస్తాను నేను అట్లా అంటున్నాను. అది కొంతమంది వేరే అనుకుంటారు. మొన్న ఒక ఇంటర్వ్యూ చేసిన పావని గౌడ్ది, అప్పుడు అనుకున్నారు నువ్వు గజ్వేల్ వాసవే.
అదే.
నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మీరు ఏదైతే అన్నారో కరెంటు విషయాలు కావచ్చు, వాటర్ కావచ్చు, సూపర్, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ అయినాయి కరెక్ట్గానే.
అవును. సో, ఆ హ్మ్.
జగిత్యాల ఏదైతే ఉందో అన్న అన్న అన్నారన్న, అక్కడ వాటర్ది కాలువ చూసారన్న, అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయింది అనుకుంటున్నారా మీరు?
హ్మ్. హ్మ్. ఆ! చూసానండి.
మీకు అనిపించింది, లేదంటే కేసీఆర్ గారు వేసారు అనుకుంటున్నారా అది?
నాకు నిజంగా దాని గురించి ఐడియా లేదండి. యాక్చువల్‌గా ఈ కథలో మేము అనుకున్నప్పుడు మేము తాండాల కోసం చూసాము. మేము ఆ టూ థౌజండ్ ఫైవ్‌లో అంతా డ్రై ప్లేస్ కావాలి కదా!
అవును.
ఆ డ్రై ప్లేస్ కోసం చూస్తే ఎక్కడ మాకు ఆ డ్రై ప్లేసే కనిపించలేదు. తిరిగి తిరిగి అలసిపోయి ఇంకా ఆల్మోస్ట్ బోర్డర్‌కి వెళ్ళిపోయాం మేము. బోర్డర్‌కి వెళ్ళిపోయి ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ షూట్ చేసి ఫైనల్‌గా మేము ఒక మంచి పచ్చటి ఇది కావాలనుకుని చూసినప్పుడు షాద్ నగర్ నుంచి ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో కొల్లూరు అని ఒక విలేజ్ దొరికింది.
కొల్లూరు.
సినిమా అంతా కొల్లూరు, ఆ పక్కన కేశవరావుపల్లి తీసాం. మీరు చూస్తే ఏరియల్ వ్యూస్ అంతా చూస్తే అంతా ఫుల్ గ్రీనరీగా ఉంటుందండి. నేను మీరు మీరు నమ్ముతారో లేదో, అక్కడ ఉన్న మేము యాక్చువల్ షూటింగ్ చేసిన టైం అంతా అక్కడే స్టే చేసాం. వాళ్ళ ఊర్లోనే ఉన్నాము, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను నేను కూడా.
సూపర్.
ఆ తాండాల్లోనే బతికాం మేము. ఆ ఇరవై రోజులు వాళ్ళతోనే గ- గడిపాం మేము. వాళ్ళు ఏం తింటున్నారు, ఆ జొన్న రొట్టెలు తింటున్నారు, వాళ్ళతో పాటు మేము తిన్నాము, వాళ్ళ ఇంట్లో పడుకున్నాము, అక్కడే స్నానాలు చేసాము. అందువల్లే ఆ సినిమా అంత బడ్జెట్లో ఫినిష్ అయిందండి. అంత లావిష్గా తీయలేదు. నిజంగా వాళ్ళు డబ్బెట్టి ఉంటే కనుక మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం, రోజు హ్యాపీ కార్లో వెళ్ళిపోయి టూ త్రీ అవర్స్ అక్కడ షూట్ చేసి వచ్చేవాళ్ళం. ఇంకా లావిష్గా యాభై రోజులు షూట్ చేసేవాళ్ళం మేము.
ఓకే.
ఎందుకు అంత కాంపాక్ట్ చేయాల్సి వచ్చింది?
వాస్తవంగా అన్న ఒక మాట, TRS ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత స్టోరీ రీషూట్ జరగడం వాస్తవమా అవాస్తవమా ఇది?
ఈ సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత సెన్సార్ అయిపోయిందండి. సెన్సార్కి మేము పంపించిన తర్వాత రెండు నెలలు సినిమా సెన్సార్ వాళ్ళు చూడలేదు. సినిమా చూసిన తర్వాత సెన్సార్ సర్టిఫైడ్ అని టూ మంత్స్ పట్టింది. సో సెన్సార్కి అప్లై చేసిన డేట్ అంతా ఉంది. ఆ డేట్ ఎప్పుడు ఎలక్షన్ బిఫోర్ అయిపోయింది. ఆ వన్స్ సెన్సార్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీషూట్ చేయడం, మళ్ళీ రీసెన్సార్ చేయడం జరగదు.
జరగదు. ఎస్, అవును, కరెక్ట్.
సో అది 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 ఉంది యాక్చువల్గా. మీరు సెర్చ్ చేస్తే కూడా కేసీఆర్ సినిమా ఇప్పుడు సెన్సార్ అయింది అనేది గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది.
ఓకే,
అదే నిజమైతే కనుక దాంట్లో మీకు సెన్సార్ డేట్ మారదు కదా. అప్పుడే మాకు సెన్సార్ అయిపోయింది.
ఓకే.
సినిమా ఆలస్యానికి కారణాలు బోల్డ్ ఉన్నాయి. సినిమా రిలీజ్ చేయడానికి ఎవరు ముందుకు రాలేదు.
ఓకే. వాస్తవంగా కేసీఆర్ గారి ఇన్వాల్వ్మెంట్ లేదంటావా అన్న సినిమాలో?
కేసీఆర్ గారి ఇన్వాల్వ్మెంట్ అనేది పర్సనల్గా లేదండి. మేము సినిమా అయిపోయిన తర్వాత ఈ సినిమాలో ఉన్న ప్రత్యేకతల గురించి ఆయన దగ్గరికి వెళ్ళాం. మేము వెళ్ళినప్పుడు ఈ సినిమాలో ఉన్న ఒక తెలంగాణ గురించి రాసిన ఒక గేయాన్ని, ఆ గీతాన్ని ఆయన చూపించడం జరిగింది. దాంట్లో తెలంగాణ యోధులు ఎవరెవరు ఉన్నారు, కవులు ఎవరెవరు ఉన్నారు, తెలంగాణ కోసం ఎవరు పోరాడారు, ఇవన్నీ ఆయనతో మేము అన్ని చూపించినప్పుడు, సాంగ్ ప్లే చేసి చూపించినప్పుడు, అంతా లిరిక్స్ చూపించిన తర్వాత ఆయన పర్సనల్గా తీసుకొని ఇంకా నలుగురిని మీరు యాడ్ చేయలేదు, నలుగురు మిస్ అయ్యారు, ఈ నలుగురిని యాడ్ చేయండి అని చెప్పేసి ఆయన పర్సనల్గా మూడు గంటలు మాతో కూర్చొని దాంట్లో కరెక్షన్ చేయించి పంపించారు మమ్మల్ని.
మీరున్నారా అన్నప్పుడు పక్కన?
నేను లేనండి.
లేరా? మాట్లాడేటప్పుడు?
ఎందుకు లేనంటే నేను చెన్నైలో ఉన్నాను వేరే షూట్లో.
ఓకే.
ఆ రోజు రాకేష్ గారు, చరణ్ అందరూ వెళ్ళారు. సో అక్కడి నుంచి నాకు వీడియో కాల్ చేసి చూపించారు పర్సనల్గా. ఆ వీడియోస్ అంతా నేను చూశాను. ఆయన అలా మర్చిపోయే పర్సన్ కాదు కదండి. ఆ తర్వాత కేసీఆర్ గారికి కొన్ని కొన్ని సీన్స్ చూపిద్దాం అనుకున్నాం, కానీ మాకు టైం సెట్ అవ్వలేదు, కుదరలేదు. ఈ సినిమా ఇంకా ఆయన చూడలేదు. ఇంకా ఆ సినిమా చూస్తే, ఈ సినిమా ఆయన చూస్తే కనుక ఇంకా మాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. So we are literally waiting అసలు ఆయన పెద్ద ఆయన చూపించాలి సినిమాని.
లేదన్న, ఆల్రెడీ వెళ్ళిపోయింది, చూసుంటారు అన్న. ఓపెన్గా ఇక్కడ మనం పొలిటికల్గా ఇంటర్వ్యూ చేయట్లేదు, బట్ కేసీఆర్ గారి గురించి ఒక రెండు మాటలు చెప్పాలంటే మీరు ఏం చెప్పగలుగుతారు అన్న మీ అనుభవంలో వాస్తవాలు?
నా అనుభవంలో అండి, అంటే నేను నా ఊరు ఇది కాదండి, నేను ఎక్కడి నుంచో వచ్చాను. హైదరాబాద్ అనేది, తెలంగాణ అనేది నన్ను కాపాడింది. నాకు కథ చెప్పినప్పుడు, ఈ కథ ఎప్పుడు జరిగిందని చెప్పినప్పుడు ట్వంటీ టూలో జరిగిన కథ. సో దాంట్లో మేమంతా గ్రౌండ్ వర్క్ చేసి చేసినప్పుడు, సో తెలంగాణ రావడానికి అరవై సంవత్సరాల నుంచి ఎంతోమంది కష్టపడ్డారు, ఎంతోమంది దాని వెనకాల ఒక త్యాగాలు చేశారు, చాలామంది చనిపోయారు. అంతా చేసినా కూడా ఫైనల్గా ఎవరి వల్ల వచ్చిందని చూసినప్పుడు చరిత్ర అనేది ఒకటి ఉంది కదండి. తెలంగాణ కోసం కేసీఆర్ గారు ఎంత కష్టపడ్డారు, ఆయన వెనకాల ఎంతమంది ముందుకు వచ్చారనేది మనం ముందున్న వ్యక్తిని చూస్తాం తప్పితే వెనకున్న చాలామందిని మర్చిపోతూ ఉంటాం కదా. అలా మర్చిపోయిన పర్సన్ కాదని నాకు అనిపించింది చాలాసార్లు. నేను పర్సనల్ కలిసినప్పుడు కూడా, ఆయన మాటల్లో విన్నప్పుడు, ఆయన డిస్కషన్లో కూర్చున్నప్పుడు
పన్నెండు వందల మంది బలిదానాలు చేసుకుంటే తెలంగాణ వచ్చింది.
వచ్చింది కదండి.
ఇంకెక్కువనే ఉండొచ్చు మేబీ, ఎక్కువ తక్కువ ఎగ్జాక్ట్లీ తెలీదు.
ఇంకా ఎక్కువ ఉంది. దానికంటే ముందు కూడా గత అరవై సంవత్సరాలుగా పోరాడుతున్నారు కదా. ఎప్పుడు పోరాడుతూ ఉన్నా కూడా ఎప్పుడు రానిది ఈయన ఆల్మోస్ట్ ఏమంటారు ఇంకా ఇంకా లిటరల్గా చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళిపోయింది కదా ఆయన్ని.
అవును.
అప్పుడు ఫైనల్గా కదండి వచ్చింది. సో అలాగా నేను ఆయన అంటే అభిమానం పర్సనల్గా కూడా ఫస్ట్ నుంచి కూడా. అలాంటిది ఆయన పేరు పైన ఒక సినిమా అంటే నేను చాలా ఆనందపడ్డాను. లేదు ఎట్టి పరిస్థితుల్లో సినిమా చేయాలి అని చాలా గ్రౌండ్ వర్క్ చేసి ఆయన పెట్టిన మీటింగ్స్, ఆయన మాట్లాడిన మాటలు ఇవన్నీ చూసి ఆయన లిటరల్గా మేము షూట్ చేసామండి. ఒక సభలో ఆయన మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఆయన ఆయన నడుచుకుంటూ వస్తున్నప్పుడు అంతా కూడా.
అన్న వాళ్ళ గురించి డబ్బు కొట్టే సినిమా అన్నప్పుడు ఎవరైనా పర్మిషన్ ఇస్తారన్న, తీసుకోవాల్సిన అవసరం లేదు కంపల్సరీ.
<laughs>
అంటే తప్పుగా అనట్లేదన్న, హండ్రెడ్ పర్సెంట్. అంటే ఇంకోటి అన్న చిన్న డౌట్ ఏంటంటన్నా,
అంటే మీరు అన్నట్టు మీరు అన్నట్టు వాళ్ళ గురించి డప్పు కొట్టి ఉంటే కనుక వాళ్ళ దగ్గర నుంచి ఎంకరేజ్మెంట్ ఎక్కడొచ్చింది చెప్పండి మాకు, ఎక్కడుంది?
ఎందుకు లేదన్నా ఆడియో లాంచ్ ఓపెనింగ్ అందులో ఏందన్నా మొత్తం టీఆర్ఎస్ కార్యకర్తలే ఉన్నారు, ఎవరున్నారన్నా?
నా సార్ ఒకటి సార్, మేము తీసింది నిజంగా కేసీఆర్ గారు నుంచి మీరు అందరూ ఫిక్స్ అయిపోయారు కదా.
కాంగ్రెస్ వాళ్ళు ఎవరు పరిచయం లేరన్నా మీకు?
కేసీఆర్
లేదు లేదు, నేను నేను అనట్లా మాట, నేను అనట్లా, బయట ఉన్న డౌట్ అడిగిన హండ్రెడ్ పర్సెంట్ నేను కేసీఆర్ కోసం కేసీఆర్ గారి కోసమే మీరు చేశారని నేను అనట్లా, జస్ట్ బయట ఉన్న ఆడియన్స్ డౌట్స్ మాత్రమే నేను అడిగినా. బట్ అట్లా అనుకోవాల్సినంత అవసరం కూడా లేదు. మేబీ మీరు అన్నట్టుగా ఫండ్స్ వచ్చినాయా రాలేదా అన్న కంపల్సరీ ఎగ్జాంపుల్గా మీరున్నారు, మీ గురించి ఒకటి చేసినప్పుడు మీకు ఒక నా కోసం చేస్తున్నారని అభిమానంతో ఎంతో కొంత ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, అది మీ పర్సనల్. దాన్ని వచ్చేసి బిజినెస్ పరంగా తీసుకోవాల్సినంత అవసరం కూడా లేదు.
అవును,
ఇంకోటి నేను ఒకటైతే ఫీల్ అవుతాను, కేసీఆర్ గారు మరీ సినిమాలు తీసి డప్పు కొట్టుకోవాల్సినంత అవసరం ఆయనకు లేదనేది నాకు ఒక, ఎందుకంటే నేను కొన్ని విన్నాను, నేను హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ కవిత కానీ నేను క్వశ్చన్ చేయాలని కూడా క్వశ్చన్ ఈ విషయంలో నాకు ఎక్కడ తప్పు అనిపించలేదు, మేబీ నాకు అనిపించలేదు పర్సనల్గా, నాకు పర్సనల్గా.
ఎస్ ఎస్ అవును.
జనాలకి ఏముందంటే ఆహా ఏదైతే క్యాండిడేట్ ఉన్నారో ఇది అంతా ఏంటంటే బురిడి బాబాలాగా అయిపోయింది ఒకటి, అంటే అంటే మగ్గ పెడుతున్నారు వాళ్ళ ఏమాత్రము ఫండ్స్ రాకుండా TRS ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరూ టీఆర్ఎస్ TRS పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు.
అంటే సినిమా వాళ్ళు ఎవరు లేరంటారా?
నేను సినిమా వాళ్ళ గురించి అనట్లా, అంటే నేనేమంటున్నా మీకు మీకు పొలిటికల్ వాళ్ళ సర్కిల్ ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళని కూడా పిలవచ్చు కదన్నా, అట్లాంటప్పుడు న్యూట్రల్ అయ్యేది కదా.
మాకు మాకు ఫస్ట్ నుంచి కూడా అంటే వాళ్ళు లేరు. సినిమా తీస్తున్నప్పుడు మాకు ఎప్పుడు సపోర్ట్ చేయలేదు. సినిమా తీసిన తర్వాత ఫస్ట్ కాపీ మేము చూసిన తర్వాత మేము వాళ్ళకి చూపించిన తర్వాత ఓకే ఈ సినిమాలో మనం చేసిన మంచి పనులు చూపించారు, ఇది ఇప్పుడు రిలీజ్ చేసినప్పుడు మన సపోర్ట్ ఉంటే బాగుంటుంది, మాకు ప్లస్ అవుతుంది అన్న దాంట్లోనే మాకు సపోర్ట్ చేశారు తప్పితే డే వన్ నుంచి చేస్తుంటే కనుక మాకు సినిమాకి ఫండ్ చేసేవాళ్ళు కదా. మాకు సినిమాకి నిజంగా ఫండ్ చేసి ఉంటే ఫండ్ చేసి ఉంటే కనుకండి సినిమా మేము ఎలక్షన్ టైం రిలీజ్ చేసేవాళ్ళం కదా.
చెయ్యొచ్చు, ఎవరికి తెలుసు.
ఎందుకు ఇప్పటిదాకా ఆపుతాం మేము చెప్పండి?
ఓ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చేద్దామన్న ఇంటెన్షన్ ఉండొచ్చు, అట్లా కూడా ఎందుకు అవుతుంది అనుకోతాను.
దానివల్ల ప్లస్ ఏమవుద్దండి, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు మళ్ళీ కేసీఆర్ గారి నుంచి పాజిటివ్గా చూపిస్తే ఏం ప్లస్ పాయింట్ ఉంటుంది కదా. ఎలక్షన్ ముందు రిలీజ్ చేసి ఉంటే కనుక ఈ పాజిటివ్నెస్ రేపు వచ్చి ఇంకో వంద కోట్లు వంద ఓట్లు వెయ్యి ఓట్లు ఆయన పడే కదా.
అన్న ఒకటి మీరు చూపించిన ప్రతి ఒక్క అందులో ఉన్న కంటెంట్ కేసీఆర్ గారు అమలు చేసిందేనన్నా, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నాయి కూడా మీరు కొంచెం కేసీఆర్కి పాజిటివ్గా తీసారా?
మేము చూపించింది రెండు ఇన్సిడెంట్స్ సార్. ఒకటి ఐదు రూపాయల భోజనం అనేది వాస్తవం కదా, అది ఉందా
అది అది TRS ప్రభుత్వం తెచ్చిందన్న, లేదంటే సెంట్రల్ నుంచి ఫస్ట్ నుంచి ఉందా? ఇక్కడ ఏపీ TELANGANA రెండే రాష్ట్రాలలో ఉందా?
లేదండి? ఎక్కడ మీకు ఏ రాష్ట్రం సెంట్రల్ అయితే ఉంటే కనుక ప్రతి రాష్ట్రంలో ఉండాలి కదా. మీకు ఏ రాష్ట్రంలో ఉంది చెప్పండి? ఐదు రూపాయల భోజనం పథకం అనేది ఎస్పెషల్లీ స్టేట్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయమే. స్టేట్ గవర్నమెంట్తో పాటు హరే రామ హరే కృష్ణ ఏదైతే ఉందో వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది.